బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా ఎంపికైన నలభై మంది గిరిజన మహిళలకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గ్యాస్ సిలిండర్లు మరియు స్టవ్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజా అవసరాలను గుర్తించే వాళ్లే నాయకులుగా రాణించగలరని అన్నారు. అర్హులైన గిరిజన మహిళలను గుర్తించి వారికి కట్టెల పొయ్యిల నుంచి విముక్తి ప్రసాదించి ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు ఇప్పించేందుకు కృషి చేస్తున్న స్థానిక నాయకులు పెనబాక అమర్నాథ్ రెడ్డిను అభినందించారు. ప్రజల కోసం ఏదైనా చేయాలనే తపన ఉన్న వ్యక్తిగా ఆమె అమర్నాథ్ రెడ్డిను అభివర్ణించారు. బుచ్చిరెడ్డిపాలెం మండలానికి విద్యుత్ సబ్స్టేషన్ మంజూరైనా పెట్టేందుకు స్థలం దొరకక అధికారులు అన్వేషిస్తుంటే మంజూరైన సబ్స్టేషన్ ఎక్కడ రద్దయిపోతుందోనని తన పొలంలో స్థలం ఇచ్చి ఔదార్యం చాటుకున్నారని కొనియాడారు. తాను తరచుగా చెప్పినట్టు నాయకులు ప్రజలతో మమేకమై పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Morla Supraja, T D P senior నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, బుచ్చిరెడ్డిపాలెం టీడీపీ అధ్యక్షులు బెజవాడ జగదీష్, రాష్ట్ర చేనేత సంఘం నాయకులు కెవి శేషయ్య, బుచ్చిపట్టణ మున్సిపల్ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు మరియు స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పంచేడు నుంచి అమర్నాథ్ కరెక్ట్ అంటే అమర్నాథ్ అన్న ఈరోజు ఈ కార్యక్రమం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏ మీటింగ్లో కానీ నేను నాయకులకి ఇదే చెప్తుంటాను, నాయకులు నాయకత్వం అంటే మేము నాయకులమని మీరు చెప్పుకోవడం కాదు, మీ చుట్టూ ఉన్న ప్రజల్లో తిరిగి పది మందికి సాయం చేయండి, వాళ్ళకి అండగా నిలబడండి, అప్పుడే మీరు నాయకులు అనిపించుకుంటారు, నాయకత్వ లక్షణం మీకు వస్తుంది అని చెప్పి నిజంగా ఈరోజు నేను చాలా సంతోషపడుతున్నాను. ఆయన మాకు సబ్ స్టేషన్కి స్థలం దొరక్క చాలా ఎతికి ఎతికి ఎక్కడ సబ్ స్టేషన్స్ వెళ్ళిపోతాయో అనే తరుణంలో ముందుకొచ్చి సబ్ స్టేషన్ పోకూడదు, పది మందికి పనికొచ్చే విధానం కాబట్టి, పవర్ వల్ల అందరికీ అవసరం ఉంది కాబట్టి సబ్ స్టేషన్ బుచ్చి నుంచి పోకూడదు అనే విధానంలో విధానంలో ఆయన ముందుకొచ్చి ఆయన పొలంలో స్థలం ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆ రోజే అనుకున్నాను నేను ఈయన ప్రజలకి మంచి చేస్తారు అని. ఈరోజు తిరిగి మళ్ళీ పేద కుటుంబాల్లో అనారోగ్యం పాలవకుండా వాళ్ళ కళ్ళల్లో వెలుగులు నింపడానికి ఎవరికైతే కట్టెల పొయ్యిలతో వంటలు చేసుకుంటూ అనారోగ్యానికి గురవుతున్న మహిళలకి ఈరోజు అండగా నిలబడి ఆయన గ్రామంలో ఉన్న గిరిజన కాలనీలో ఒక కొంతమందిని ఎంచుకొని ఎవరికైతే లేదో వాళ్ళని తీసుకొని ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఈ సిలిండర్లు వాళ్ళకి అంది అందించడం అభినందనీయం. అదేవిధంగా ఈయన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి నాయకుడు పనిచేయాలని కోవూరు కాన్స్టిట్యున్సీలో కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.